ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజరా పంచాయతీలోని జంగాల కాలనీకి చెందిన యాభై ఒక్క ఏళ్ల గంగారాం తన భార్య చేతిలో చావు దెబ్బలు తిన్నాడు. గంగారాం, లక్ష్మి ఇద్దరు దంపతులు జంగాల కాలనీలో ముప్పై ఐదు ఏళ్లుగా నివాసం ఉంటున్నారు. అయితే గంగారాం మద్యానికి బానిస కావడంతో గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. రెండు రోజుల క్రితం లక్ష్మి తనకు దయ్యం పట్టింది అని పెద్దగా కేకలు వేస్తూ భర్త పడుకున్న సమయంలో నోటిలో గుడ్డలు కుక్కి చితక కొట్టింది. చేతులతో కర్రతో దాడి చేసింది. భార్య దాడితో తీవ్రంగా గాయపడి కేకలు వేయడంతో బంధువులు గమనించి గంగారాంను హాస్పిటల్కు తరలించారు. తన భార్య తనను తీవ్రంగా కొట్టిందని, చిత్రహింసలకు గురి చేసిందని, నోట్లో గుడ్డలు కుక్కి చేతులు విరిచి ఇనుప రాడ్డుతో దాడికి పాల్పడిందని విఎం బంజరా పోలీసులకు భర్త గంగారాం ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదుతో భార్య లక్ష్మిపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే గంగారాంకు పక్కటెముకలు విరిగి తీవ్ర గాయాలు అవడంతో చికిత్స నిమిత్తం ఖమ్మం తరలించారు.
సంవత్సరాలు బట్టి దేశం రాకుండా నాతో మంచిగా ఉండకుండా ఉంటే నేను సంవత్సరం తర్వాత వచ్చా. వస్తే డబ్బులు డబ్బులు కావాలి అది ఇది అని అంటే డబ్బులు ఇప్పుడు నా దగ్గర లేవులే, మరి తర్వాత చూద్దామని నేను అన్నా. అంటే నోట్లో ఇక కొద్దిగా కొద్దిగా తీసుకున్న అబద్ధం ఎందుకు ఇంత తీసుకున్నా, నోట్లో గుడ్డలు పెట్టి కర్రలు తీసుకొని తుక్కు తుక్కు కొట్టింది సారు. దెబ్బలు తగలని చోట్లేదు, తుక్కు తుక్కు కొట్టింది. చచ్చిపోతాను నేను. ఇవన్నీ పలిగిపోయినాయి, ఇరిగిపోయినాయి బొక్కలు, నాలుగు బొక్కలు ఇరిగిపోయినాయి. ఇద్దరు పిల్లగాడు కూడా కొట్టిండు, కాకపోతే పిల్లగాడు తక్కువ. అది తీసుకొని కొట్టింది, పడేసి తుక్కు తుక్కు కొట్టింది సారు. చచ్చిపోతా నేను, దండం పెడతా, మీరు ఏదన్నా ఒకటి చేయండి. ఈ దెబ్బలు ఇట్లా చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకొని ఇది దగ్గితే నరకం పట్టేస్తుంది.